హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్నారు M.S.R.TECH YouTube channel. రైతన్నలకు ముఖ్యమైన శుభవార్త. ఈ నెల 15న రైతు భరోసా నిధులు విడుదల. నేడు సీఎం కీలక భేటీ. మున్సిపల్ ఎన్నికల్లో ఘన విజయం సాధించిన మంచి ఊపు మీద ఉన్నటువంటి తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు అన్నదాతలకు తీపి కబురు అందించేందుకు సిద్ధమైంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న రైతు భరోసా నిధులను ఈ నెల 15న తేదీన విడుదల చేసే దిశగా ప్రభుత్వం అయితే అడుగులు వేస్తుంది. సాగు పెట్టుబడి సాయం ఆలోచించి అందించి రైతన్నలలో రైతు భరోసా నింపడం ద్వారా పాలనపై మరింత పట్టు సాధించాలని కూడా రేవంత్ రెడ్డి సర్కార్ భావిస్తుంది. ఈ పథకం అమలు కోసం ప్రభుత్వం ఇప్పటికే భారీ స్థాయిలో నిధులను సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. సుమారు 9,000 కోట్లను రైతు భరోసా కోసం ప్రభుత్వం ఇప్పటికే సమీకరించిందని సమాచారం. గత కొంతకాలంగా ఆర్థిక వనరుల సర్దుబాటుపై దృష్టి సారించిన యంత్రాంగం ఇప్పుడు నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో లబ్ధిదారుల ఖాతాల్లోకి నగదు జమ అయ్యే ప్రక్రియ మార్గం సుగమమైంది. మరోవైపు రైతు భరోసా నిధుల విడుదల అనంతరం రాష్ట్రంలో పరిషత్ ఎన్నికల నగారా మోగించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. రైతుల మద్దతును పూర్తి స్థాయిలో కూడగట్టుకున్న తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికల్లో వెళ్లడం ద్వారా రాజకీయ లబ్ధి పొందవచ్చని కూడా పార్టీ భావిస్తుంది. అందుకే ఈ పథకం అమలును మరింత అత్యంత ప్రాధాన్యత అంశంగా తీసుకొని సకాలంలో నిధులు చేరేలా చర్యలు తీసుకుంటున్నారు. నేడు సాయంత్రం 6, 6:30 మధ్యలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రులతో నిర్వహించినటువంటి కీలక సమావేశంలో దీనిపై తుది నిర్ణయం తీసుకున్నారు. ఈ భేటీతో రైతు భరోసా విధి విధానాలు, నిధుల పంపిణీ షెడ్యూల్తో పాటు పరిషత్ ఎన్నికల సన్నద్ధతపై కూడా సమగ్రంగా చర్చించే అవకాశం ఉంది. ఈ సమావేశం ముగిసిన వెంటనే ప్రభుత్వం నుండి అధికారిక ప్రకటన వచ్చే అవకాశం రావడంతో రైతాంగంలో ఆశలు చిగురిస్తున్నాయి.